ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో మిథున రాశి వారికి నూరు శాతం ఇలా జరగక తప్పదు. ఒక స్త్రీ వల్ల ఊహించని మార్పులు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆ మార్పులు కూడా మీకు అదృష్ట ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అయితే ఈ యొక్క ఆగస్టు మాసంలో మిథున రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేటటువంటి మార్పులు ఏంటి, ఆ మార్పులు వీరికి ఏ విధమైనటువంటి అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవది. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు మిథున రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ యొక్క మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికను కూడా చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో వీరిని మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించిన అవగాహన కూడా ఈ యొక్క మిథున రాశి వారికి చిన్నతనం నుండే అలవడుతుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ఆగస్టు మాసంలో వారి జీవితంలో ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అది మీ యొక్క కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తి కావచ్చు, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి స్నేహితురాలు కావచ్చు, మీరు ఉద్యోగం చేసే చోట తోటి ఉద్యోగస్తురాలు కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట వినియోగదారురాలు కానీ, లేకపోతే తోటి వ్యాపారవేత్త కానీ, ఈ విధంగా ఎవరైనా సరే మీ జీవితంలో అంతకు ముందే పరిచయం ఉన్న వ్యక్తే ఆ యొక్క స్త్రీ వల్ల ఈ సమయంలో మాత్రం ఊహించని మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పులు కూడా మీకు అదృష్ట ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే మీరు ఏ దానికోసమైతే చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో దాన్ని పొందుకుంటారు. దానికి కారణం ఈ యొక్క స్త్రీ. అంటే ఈ స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలను మీరు చూస్తారు. వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కటం, అలాగే మీరు ఉద్యోగార్థులైతే కనుక చక్కటి ఉద్యోగ అవకాశం మీకు దొరకటం, ఉద్యోగంలో మార్పును కానీ ప్రమోషన్ని కానీ మీరు కోరుకుంటున్నట్లయితే ఆ ప్రమోషన్ మీకు రావటం, అలాగే వ్యాపారస్తులు కనుక మీరు అయినట్లయితే మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఆ యొక్క స్త్రీ యొక్క మద్దతు మీకు లభించటం, తన యొక్క సలహాలు మీకు పాజిటివ్గా అనిపించటం, మీకు పాజిటివ్ ఫలితాలను ఇవ్వటం, ఈ విధంగా మీ జీవితంలో అంతకు ముందే ఉన్నటువంటి ఒక స్త్రీ మూలంగా ఈ సమయంలో మీ యొక్క జీవితం ఊహించని మార్పులు చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా నూరు శాతం ఆగస్టు మాసంలో జరగక తప్పదనే చెప్పుకోవాలి. అంటే ఒక దాదాపుగా ఆగస్టు నెలలో పది రోజుల సమయం అనేది గడిచిపోయింది. మిగిలిన ఇరవై రోజుల్లో ఈ విధంగా జరిగే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా ఆగస్టు నెలలో ఒక స్త్రీ వల్ల మాత్రం మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అది ఆర్థిక పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, కుటుంబ వ్యవహారాల విషయంలో కావచ్చు, మీరు సానుకూల ఫలితాలనైతే ఆ స్త్రీ మూలంగా పొందుకోబోతున్నారు. ఈ విధంగా మిథున రాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఇస్తాయి. అయితే ఈ యొక్క మిథున రాశివారు మీకు ఆర్థిక స్థితి సహకరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఆగస్టు నెలలో మిగిలిన రోజుల్లో మిథున రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఊహించని మార్పులు వారి యొక్క జాతకంలో ఏం కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి